Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so మీరందరూ కూడా బీటెక్లో ఏ బ్రాంచ్లో జాయిన్ కావాలి, ఏ కాలేజీలో జాయిన్ కావాలి, రేపు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేటువంటి సందేహాలు అన్నీ కూడా మీరు ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ప్రతి కెరియర్ గైడెన్స్ ఛానల్ యొక్క వీడియోస్ మీరు చూస్తూ కింద కామెంట్స్ అనేది పెడతా ఉంటారు, నాకు కూడా అడుగుతూ ఉంటారు అనమాట, సార్ ఏ కాలేజీ మంచిది, ఏ బ్రాంచ్ మంచిది అని చెప్పేసి. సో దీనికి సంబంధించి చాలామంది మీకు యూట్యూబ్లో కావచ్చు, మిగతా సోషల్ మీడియాలో కావచ్చు, మీకంటూ ఒక అవేర్నెస్ అనేది కండక్ట్ చేస్తారు. దానిలో భాగంగానే ఈరోజు కూడా నేను మీకు రీసెంట్గా ఎక్స్లో ఒక కంపెనీ సీఈఓ పోస్ట్ చేసినటువంటి ఒక రిక్రూట్మెంట్ అనమాట. అంటే ఒక ఫుల్ స్టాక్ ఇంజనీర్ వాళ్ళకి కావాల్సిందనమాట. ఆ ఇంజనీర్కి వచ్చేసి ఫార్టీ ల్యాక్స్ పర్ మంత్ అని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేయడం అనేది జరిగింది. అంటే సో వారు ఇచ్చేటువంటి నోటిఫికేషన్ నార్మల్గా ఏదైనా క్వాలిఫికేషన్ అడుగుతారు, మీరు ఏ కాలేజీలో చదువుకున్నారని అడుగుతారు, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉందని అడుగుతారు అనమాట. మీకు లాంగ్వేజ్, ఈ సాఫ్ట్ స్కిల్స్, ఈ స్కిల్స్, ఆ స్కిల్స్ అన్నీ అడుగుతాం మనం. కానీ వాళ్ళు అడిగినటువంటి వివరాలు మీరు చూసుకున్నట్లయితే ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అంటే, ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్ రంగంలో ఇప్పటికే ఆర్టిఫిషియల్ సృష్టిస్తున్నటువంటి ఈ సునామీలో సో ఫ్యూచర్లో ఎంత స్కిల్స్ అనేది ఇంపార్టెంట్ కాబోతుంది అనేది ఈ పోస్ట్ ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే లక్ష లక్షల పేరెంట్స్ వెచ్చిస్తున్నారు అనమాట కాలేజీల కోసం. స్టూడెంట్స్ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత లైఫ్ సెటిల్ అయిపోద్ది అనుకుంటున్నారు. నేను మీకు గత రెండు సంవత్సరాలుగా చెప్తున్నాను, ఒకసారి ఒక వీడియోలో కూడా చెప్పాను, ఒక వీడియో కూడా చేశాను. నిన్ను నమ్ముకో, నీ కాలేజీని కాదు, నీ బ్రాంచ్ని కాదు. ఏదైనా ఒక కంపెనీ శాలరీ ఇస్తుందంటే సో నీకు ఉన్నటువంటి స్కిల్స్ని బట్టి iit అయినా లేకపోతే ఏ టాప్ కాలేజ్ అయినా ఒకడికి హైయెస్ట్ ప్యాకేజ్ వస్తుందంటే వాడుకున్నటువంటి స్కిల్స్ని బట్టి తప్ప ఆ కాలేజీలో అందరికీ కోటి రూపాయల ప్యాకేజ్ వస్తే కాలేజీ గొప్పది, ఒకడికే ఒక కోటి రూపాయల ప్యాకేజ్ వస్తుందంటే ఆ స్టూడెంట్ గొప్పడు అనమాట. కాబట్టి ఈరోజు so called top colleges, I I T, triple ఐటీలు, so వీటిలోనే వెళ్తేనే లైఫ్ సెటిల్ అయిపోతుంది, ఆ కాలేజీలు గొప్పవి అంటే కాలేజీలు గొప్పవి కాదు, ఆ కాలేజీలకు వెళ్ళే స్టూడెంట్ గొప్పడు అనమాట. ఆ గొప్ప స్టూడెంట్కి మీరు చెప్పినా చెప్పకపోయినా వాడు సెటిల్ అవుతాడు. కానీ మనం గైడ్ చేయాల్సింది మిగతా నైంటీ సెవెన్ పర్సెంట్ అది స్టూడెంట్స్కి అనమాట. ఈ నైంటీ సెవెన్లో మరి ఎంతమంది సక్సెస్ అవుతారంటే ఇది కూడా ఫైవ్ టు టెన్ పర్సెంటే. మిగతా వాళ్ళంతా కూడా చదువు అనేది రేపు సొసైటీలో మనం ఎలా ఉండాలి, అది మనం రేపు లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, మనం చదువుకున్న నాలెడ్జ్ అనేది సొసైటీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విధంగా దాన్ని అప్లై చేసుకోవాలి తప్ప కేవలం అందరికీ ఉద్యోగాలు కావాలనుకున్నట్లయితే అది వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మనలో ఉన్నటువంటి ఐడియాని ఇంప్లిమెంట్ చేయడానికి అంటే వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఎక్స్లో పెట్టారు, పోస్ట్ చేశారు, మీరు ఏ కాలేజీలో చదివారనేది మాకు అనవసరము, ఓకేనా? మీకు ఎంత ఎక్స్పీరియన్స్ అనేది మాకు అవసరం లేదు. మీకు మీరు ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళైనా మాకు అవసరం లేదు. మీరు ఏ కాలేజీలో చదివినా మాకు సంబంధం లేదు. అందమైన రెజ్యూము మీరు మాకు పంపించాల్సిన అవసరం లేదు. మీ గురించి కేవలము హండ్రెడ్ వర్డ్స్లో రాసి మాకు పంపండి, అది మేము చదువుతాము. మీరు రాసింది కనుక మాకు నచ్చినట్లయితే మీకు జాబ్ ఆఫర్ చేస్తాము, అదే రోజు ఆఫర్ చేస్తాము. ఒకటో తారీఖే మీ బ్యాంక్ అకౌంట్లో నలభై లక్షలు అనేది ఇస్తామని చెప్పేసి smallest dot A I company C E O ఎక్స్లో పోస్ట్ చేశారనమాట. మీరు చూస్తూ ఉండొచ్చు అనమాట. అంటే రాను రాను టెక్ ఇండస్ట్రీ అనేది ఎంత స్కిల్స్ లేనటువంటి ప్రొఫెషనల్స్తోనే కొరతలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అంటే ఏఐ కానీ రేపు cse కానీ ఎవరైతే తీసుకుందాం అనుకున్న స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఆలోచిస్తున్నారో బ్రాంచ్ యొక్క లెవెల్ స్టాండర్డ్ అనేది పెరిగిపోయింది అనమాట. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకి కంప్యూటర్ సైన్స్, ప్రతి ఒక్కళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సూటబుల్ కాదు. ఈ బ్రాంచెస్ చదవాలంటే ఒకప్పుడు ఒక యావరేజ్ స్టూడెంట్ చదివినా కంప్యూటర్ సైన్స్ సాఫ్ట్వేర్ ఫీల్డ్ అనేది మీకు అకామిడేట్ చేయగలిగింది. కానీ రానున్న రోజుల్లో హైలీ స్కిల్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో, అంటే ఇంటర్మీడియట్లో మంచి mathematical aptitude, analytical skills, problem solving skills ఉన్నటువంటి స్టూడెంట్స్ మాత్రమే ఈ కంప్యూటర్ సైన్స్ కావచ్చు, డేటా సైన్స్ కావచ్చు, ఏఐ కావచ్చు, వీళ్ళు మాత్రమే తట్టుకునేటువంటి పరిస్థితి అనేది కనబడుతుంది అనమాట. కాబట్టి వేలం వెర్రిగా ప్రతి ఒక్కళ్ళు కంప్యూటర్ సైన్స్ తీసుకుంటారు కదా అని చెప్పేసి మీరు తీసుకున్నట్లయితే స్కిల్స్ మీద దృష్టి పెట్టుకున్నట్లయితే, స్కిల్స్ అంటే ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి నాలెడ్జ్ని రియల్ టైంలో అప్లై చేయటము, రియల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయటం అనమాట. అది స్కిల్ అంటే అనమాట. కాబట్టి ఇంత ఇబ్బందులు లేకపోతే ఇంత కొరత అనేది ఉంది. కాబట్టి ఇంత ఓపెన్గా ఎప్పుడు కూడా ఈ ఇట్లాంటి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే రాలేదన్నమాట. అండ్ మీరు అందరూ కూడా ఏ కాలేజీ చదివినప్పటికి కూడా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోండి. అది చిన్న కాలేజా పెద్ద కాలేజా అనమాట. ఐఐటి బాంబే అయితే అందరికీ కోటి రూపాయల ప్యాకేజ్ రావాలి. ఒకడికి వస్తుందంటే గొప్పతనం ఏంటంటే ఆ స్టూడెంట్ గొప్పతనం, అర్థమైందా? ట్రిపుల్ IT Hyderabad గొప్పదే ఎప్పుడు అవుతుంది? ఒక నార్మల్ స్టూడెంట్స్ని కూడా తీసుకొని అందరికీ మంచి ప్యాకేజ్ ఇప్పిస్తే అది గొప్పది అవుతుంది అనమాట. అక్కడికి వెళ్ళే స్టూడెంట్ అందరూ కూడా ఇండియాలో టాప్ స్టూడెంట్స్. ఈ ఐఐటీస్ కావచ్చు, గొప్పవైన చెప్పేటువంటి త్రిబుల్ ఐటీస్ కావచ్చు, వాటిలోనే లైఫ్ సెటిల్ అయిపోద్దని వాళ్ళు చెప్ వాళ్ళు చెప్పేటప్పుడు అందరూ కావచ్చు. వాళ్ళు గమనించాల్సింది అంటే అక్కడ ఎవరిని కూడా డల్ స్టూడెంట్స్ తీసుకొని వాళ్ళు ఏం ప్యాకేజ్ ఇప్పించట్లేదు. అక్కడ వెళ్ళే స్టూడెంట్ అక్కడికి కాకపోయినా ఎక్కడికి వెళ్ళినా ఒకరోజు లేట్ అయినా సెటిల్ అవుతారు అనమాట. కానీ మనం గైడ్ చేయాల్సింది ఆ వన్ టూ పర్సెంట్ పీపుల్ని కాకుండా మిగతా ఏవైతే నైంటీ సెవెన్ పర్సెంటేజ్ ఉంటారో వీళ్ళ గురించి ఆలోచించాలి. వీళ్ళలో కొంతమంది సెటిల్ అయినా మనం గైడెన్స్ తీసుకొని అది హ్యాపీ అనమాట. కాబట్టి మీరు ఎక్కడ ఈ రోజున మీరు ఏ కాలేజ్ చదువుతున్నప్పటికీ కూడా ఆన్లైన్లో చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ సో పేపర్స్ని కూడా అమౌంట్ కట్టేసి స్టూడెంట్స్కి కాలేజ్కి అవైలబిలిటీ వచ్చింది ఉంచిందనమాట. ఇట్లా మనం స్కిల్స్ మీద అంటే ఇండస్ట్రీకి ఏ స్కిల్స్ అవసరం ఉంటుంది, యూట్యూబ్లో కూడా చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చాలామంది లెక్చరర్స్ కూడా మంచి మంచి వీడియోస్ పెడతా ఉన్నారు అనమాట. వాటన్నిటిని చూసి కూడా మీరు స్కిల్స్ నేర్చుకొని ముందుకు వెళ్ళినట్లయితే సో ఇటువంటి ఏదైతే హై ప్యాకేజ్ అనేది అందరికి కాకపోయినా స్కిల్స్ ఉన్న స్టూడెంట్స్ మీరు ఎక్కడ ఉన్నప్పటికి కూడా, మారుమూల కాలేజ్ అవుతున్నప్పటికి కూడా మీ దగ్గర నాలెడ్జ్ ఉందంటే మిమ్మల్ని తీసుకుంటే అన్నమాట కంపెనీలు. కాబట్టి మీ స్కిల్స్ మీద దృష్టి పెట్టండి, మిమ్మల్ని నమ్ముకోండి, కాలేజీని కాదు మీరు తీసుకుపోయే బ్రాంచ్ని కాదనమాట. మీకు ఏ ఫీల్డ్లోకి అయితే వెళ్దాం అనుకుంటున్నారో ఆ ఫీల్డ్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఏదో విధంగా మీరు సేకరించి, సో దానికి సంబంధించిన స్కిల్స్ ఏంటి, సో మనం ఏమేమి కోర్సెస్ చేయాలి, సో ఎక్కడ నేర్చుకోవాలి అనేది తెలుసుకొని ముందుకు వెళ్ళినట్లయితే సో మీకు మంచి ప్యాకేజ్ వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడైనా కానీ టాలెంటెడ్ పీపుల్కి సో ఒకరోజు మంచి జరగకపోయినా రెండో రోజు అనేది నిదానంగా మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. కాలేజెస్ వెనకాల పట్టడం, లక్ష లక్షలు పే చేయడం అనేది కాకుండా సో మనం ఏం నేర్చుకోవాలి, సో మనం ఏమేంటి, వీటన్నిటిని కూడా మీరు కనుక్కొని అంటే మీ గురించి మీరు తెలుసుకొని ముందుకెళ్తే విజయం అనేది మీ దగ్గరకు వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. టెక్ ఇండస్ట్రీలో ఇది ఒక నాలుగైదు రోజుల నుంచి చర్చ జరుగుతూ ఉందన్నమాట. మంత్లీ ఫార్టీ ల్యాక్స్ ప్యాకేజీ, అసలు క్వాలిఫికేషన్ అవసరం లేకుండా నువ్వు ఐఐటియా, ఎన్ఐటియా, త్రిబుల్ ఐటీయా, నువ్వు ఆక్స్ఫోర్డ్లో చదివావా, ఎక్కడ అన్నీ అడగట్లేదు అనమాట. నీకేమొచ్చు, సో నీకేమొచ్చు అది మాకు చెప్పు, మేము తీసుకోవాలా లేదా అనేది మేము నిర్ణయిస్తాము. నచ్చితే నలభై లక్షల ప్యాకేజీ అదే రోజు అపాయింట్మెంట్ ఇస్తామని చెప్పేసి చెప్పడం అంటే నార్మల్ ఇష్యూ కాదనమాట. సో ఫ్యూచర్ అనేది ఇలానే ఉంటుంది కాబట్టి మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకునే పనిలో ఉండండి. Have a nice day, all the best for bright future.
Sorry ass D J.